కూడా ఒంటరిగా బయలుదేరిపోయాడు. అతను మోసం చేసినప్పటికీ ఇంటి నుంచి పారిపోతా ఉన్నాడు. ఒంటరిగా ప్రయాణమై వెళ్ళిపోతా ఉంటే ఇలాగే రాత్రికాల సమయంలో ఒక చోట చేరి ఒక రాయి తీసుకుని తలగడగా చేసుకుని ఆ ఒంటరిగా నిద్రపోతా ఉన్నాడు, భయపడుతున్నాడు, కలవరపడుతూ ఉన్నాడు. ఆ ఒంటరి ప్రయాణంలో ఆ రాత్రి ఆ స్థలం అంతా కూడా దేవుని సన్నిధి ఆవరించింది. దేవుని యొక్క దూతల స్థలంలో పైకి ఎక్కుతూ దిగుతా ఉన్నాయి. ఆయన ఒంటరిగా ఉన్నాడు కానీ, ఆయన ఒక్కడే వెళుతూ ఉన్నాడు కానీ ఆయన చుట్టూ దేవదూతలు కావలిగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నీ జీవితంలో, నీ ప్రయాణంలో, నీ కుటుంబంలో, నీ పరిస్థితుల్లో నీవెక్కడ ఉన్నా ఒకవేళ ఒంటరిగానే ఉండవచ్చు, కానీ నీ చుట్టూ ఆయన సన్నిధి ఉంది, ఆయన దూతలు కావలిగా ఉన్నాయి. నీ ప్రయాణంలో, నీ కష్టంలో ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించబోతా ఉన్నాడు. గడిచిన దినాలు అనేకమైన శ్రమలు, పరిస్థితులు గుండా వెళ్ళావు, కానీ ఈ కూడికలలో దేవుడు ఒక శుభకరమైన ప్రయాణాన్ని దేవుడు.